మీరు ఇంట్లో నుండి వెళ్ళకుంటే, మీరు ఓటు హక్కును వినియోగించకుంటే ప్రభుత్వాన్ని అడిగే అర్హత మీకు లేదు. రేపు పొద్దున మాకు ప్రభుత్వం ఏమీ చేయలేదు అని క్వశ్చన్ చేసే అర్హత మీకు ఉండదు. మీరు మానసికంగా కూడా క్వశ్చన్ చేసుకోవడానికి మీకు అర్హత లేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు అని మీ మనసులో మీరు అనుకోవడానికి కూడా మీరు అనర్హులు అని ఈ విధంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఓటర్ మహాశయులంతా పొద్దున్నే వెళ్ళి లైన్లో నిలబడి మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేయండి, ఎంపీగా ఎన్నుకోండి. మీకు నచ్చని వ్యక్తి ఎవరైనా ఉంటే మీ మీ నియోజకవర్గంలో నోటాకు ఓటు వేయండి. నోటా ఓటు అనేది రేపు ఫ్యూచర్లో మెజారిటీ అయితే ఆ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఎన్నికల కమిషన్లకు తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఓటు హక్కు వినియోగించుకోండి. ధన్యవాదాలు.
మీ పేరు sir?
Satyanarayana Reddy, రెడ్ క్రాస్, హైదరాబాద్ జిల్లా.
రెడ్ క్రాస్. నా పేరు మామిడి భీమ్ రెడ్డి, Indian Red Cross Society Hyderabad district chairman. ముఖ్యంగా ఈరోజు నేను ఓటర్ మహాశయులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వచ్చే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దానికి ముందుగా నేను Indian Red Cross Society volunteers అందరిని కూడా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మనందరం కూడా ఈరోజు జరగబోయే ఎన్నికల్లో విజయాన్ని సాధించాలంటే పూర్తి ఓటును అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా పూర్తిగా మద్దతు మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువతను మేలుకో, నీ ఓటు హక్కును వినియోగించుకోనే స్లోగన్తో మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Indian Red Cross Society education and health విషయంలోనే కాకుండా వా ఏదైతే అవేర్నెస్ దాంట్లో ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన దేశ భవిష్యత్తును ఓటు ద్వారా నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన తయారు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఆ యొక్క పది, పదకొండు, పన్నెండు తేదీల్లో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి దాన్ని మర్చిపోయి ఆ హాలిడేస్లకు ఎక్కడో పోవచ్చులే, మనం ఓటు ఎందుకు అనే విధానాన్ని మర్చిపోండి. దయచేసి అందరూ కూడా ఓటేసి మన యొక్క సమాజంలో ఏదైతే రోజు అవినీతి అవినీతి అని చెప్పేసి ఏదైతే మనం అంటా ఉన్నామో ఆ అవినీతిని కానీ ఎదుర్కోవాలంటే మనం ఓటేసి ఉంటే చాలా బాగుంటుంది. పర్సంటేజ్ చాలా తగ్గుతూ ఉంది కాబట్టి నూటికి నూరు శాతం అయినా మనం ఓటేసి మన యొక్క దేశాన్ని కాపాడుకుందాం, దేశ భవిష్యత్తును రూపుదిద్దుకుందాం. కాబట్టి ఇదన్నిటిని కూడా ఇండియన్ రెడ్ క్రాస్ వాలంటీర్స్ అందరూ కూడా తన విధిగా యుద్ధ ప్రాతిపదిక మీద అందరినీ కూడా మనం ఓటర్స్ని కలిసేసి మీరు ఓటు వేయాలి అనే దాంట్లో మనం అందరం చైతన్యం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఓటు విలువ తెలిసినవాడు నోటుకు వెనుకాడు. అంటే ఓటును వేయాలనుకున్నవాడు నోటు కోసానికి ఆలోచించొద్దు. ఓటు విలువైన ఆయుధం. ఆ ఓటును అమల్లో పరిచిన పరిచ అమలు పరచా పరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ ఓటు ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు వేయడం మర్చిపోవద్దు. మన రాజ్యాంగాన్ని, హక్కును కాలు రాసుకోవద్దు. ఎందుకంటే మనం రేపు పొద్దుగల ఈ రోజు ఓటు వేయకపోతే రేపు సమాజాన్ని, రేపు ఏదో ప్రభుత్వాన్ని మనం అడిగే హక్కు మనం కోల్పోతాం. కాబట్టి ఆ కోల్పోయి మనం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనందరం కూడా ఓటేసి ఓటు హక్కును వినియోగించుకొని పదమూడున ఉదయాన్నే లేచి మనందరం కూడా ఓటేద్దాం, సమాజాన్ని, ఈ దేశాన్ని కాపాడుకుందాం. జై హింద్. ఒక చిన్న విన్నపం, ఏదైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, రోడ్డుపై బిగ్గర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారి కోసం ప్రత్యేకమైన దృష్టి పెట్టి వృద్ధులను తీసుకుపోయి లేదా ఇంటికి వచ్చేసి వాళ్ళ ఓటు వేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా యువతను కూడా చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం చేతిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. యువత ఏదైతే నిర్మించుకోవాలనుకున్నటువంటి అవినీతి దేశాన్ని పాలుదోసే విధంగా యూత్ ముందుకు రావాలి. యూత్ ద్వారా దేశంలో ఒక మార్పు అనేది రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది ఓటు ద్వారానే మనం మార్చుకోగలుగుతాం.
ఏదైతే వృద్ధులకు కానీ వికలాంగులకు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్తా ఉన్నారు, ఇంకా అది కూడా అవేర్నెస్ ఈ యొక్క వృద్ధులకు కానీ వికలాంగులకు కూడా మనం అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. నేను ఇండియన్ రెడ్ క్రాస్ society volunteer అందరినీ కూడా చెప్తా ఉన్నాం, అన్ని ఏర్పాట్లు ఉంటాయి, మీరు ఓటు వేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేయాలని చెప్పేసి నేను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా మరోసారి మనవి చేస్తూ ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈసారి మన యొక్క